Hi friends, welcome to cine family 2. TV serial beautiful angel debjonimodak. Debjani ప్రస్తుతం ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న satyabhama serialలో చాలా అద్భుతంగా satya క్యారెక్టర్లో నటిస్తూ ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకుంది. డెబ్జానీ కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తూ ఉంటుంది. డెబ్జానీ ఈ సీరియల్లోనే కాకుండా తమిళ్లో మిస్టర్ మనైవి అనే సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా ఉంటుంది. అయితే రీసెంట్గా satyabhama serial heroine debjonimodak తన తమిళ్లో నటిస్తున్న మిస్టర్ మనైవి సీరియల్ 500 ఎపిసోడ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నందుకు గాను సెలబ్రేషన్ జరుపుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్లో డెబ్జానీ, పవన్ రవీంద్ర చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా డెబ్జానీకి కంగ్రాచులేషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా debjonimodak Tamil serial 500 episode successful celebration latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.